జై బీసీ మిత్రులారా, రేపు శనివారం పద్దెనిమిదవ తారీఖు రోజు హైకోర్టు నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల మీద ఇచ్చిన స్టేకి నిరసనగా బీసీల హక్కుల కోసం చేసే పోరాటాలను నాంచివేసే ధోరణిగా కోర్టులు వ్యవహరిస్తున్న విధానానికి కలత చెంది bandh for natural justice, bandh for justice, మాకు న్యాయం కావాలని చెప్పేసి రేపు తెలంగాణ వ్యాప్తంగా అన్ని రకాల సబ్బండ వర్ణాలు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు, అగ్రవర్ణ పేదలందరూ కూడా ఈ బందులో పాల్గొంటూ ఉన్నారు. ముఖ్యంగా బీసీ సోదరులారా, రేపు బందులో లక్షలాదిగా కోట్లాదిగా పాల్గొనండి. ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో సగం మంది బీసీలు, అంటే తెలంగాణలో ఉన్న నాలుగు కోట్ల మందిలో రెండు కోట్ల పైగా బీసీలు, అంటే రేపు బందులో రెండు కోట్ల మంది పాల్గొనబోతా ఉన్నారు. పంతొమ్మిది వందల తొంభైలో మండల్ ఉద్యమం తర్వాత తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న మండల్ టూ ఉద్యమం ఇది. ఖచ్చితంగా ఇది ఒక చారిత్రాత్మకమైన నిర్ణయం, చారిత్రాత్మకమైన అడుగు. అయితే మీ అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే, మనము విడిపోతే చెడిపోతాం, కలిసి ఉంటే కలిగి ఉంటాం. రేపు పాల్గొనబోయే బందులో దయచేసి ఎక్కడ మీ మీ కుల సంఘాల పేర్లు వాడకండి. ఏ కులమైనా బీసీలో జై బీసీ అని మాత్రమే నినాదమిస్తూ బీసీ సంఘంగానే ముందుకు పోండి తప్ప ఎవరికి వాళ్ళు కుల సంఘాల పేరిట రేపు బందులో పాల్గొంటే మళ్ళీ మనమంతా విడిపోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి దయచేసి ఎవరు కూడా మీ కుల సంఘాల పేర్లు ఎక్కడ వాడకండి, అందరూ కూడా బీసీలమే అని చెప్పేసి ముందుకు పోండి. ఇట్లా విడిపోతే చెడిపోతాం, కలిసి ఉంటే కలిగి ఉంటాం. ఒక్కసారి రెండు నాలుగు కోట్ల మందిలో రెండు కోట్ల మంది బందులో పాల్గొంటే, కేవలం బీసీలు మాత్రమే పాల్గొంటేనే ఖచ్చితంగా ప్రభుత్వాలు దిగి వస్తాయి, కోర్టులు దిగి వస్తాయి. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, ఈ బంద్కు అన్ని రాజకీయ పార్టీలు మద్దతు ఇస్తున్నాయి. వాళ్ళను స్వాగతిస్తూనే మరి అందరూ శాకాహారులే, మరి కోడిపిల్ల ఎట్లా మాయమైంది? కాబట్టి అన్ని పార్టీలు మద్దతు ఇస్తున్నాయి, తీసుకుందాం మద్దతు, స్వాగతిస్తాం. కానీ ఏ పార్టీ ఏ పార్టీ వల్ల బీసీలకు అన్యాయం జరుగుతుంది, ఈ పార్టీల వైఖరులు ఏమిటి అని చెప్పేసి ఎండగట్టాల్సిన పరిస్థితి కూడా ఉంది. కాబట్టి అందరికీ జైబీసీ తెలియజేసుకుంటూ బంద్ ఫర్ సోషల్ జస్టిస్.